గెరాసే నుండి దయ్యం పట్టినవాడు స్వస్థత నొందినప్పుడు యేసుతో ఉండడానికి అనుమతించబడలేదు. వృద్ధి చెందుచున్న పిల్లలైన శిష్యులతో ఉండుటకు అతడింకా తగినవానిగా లేడు. కొంతమంది దేవుని పిల్లలతో ఉండాలని కోరి వారిని పాడు చేస్తారు. వారి ప్రార్థనా జీవితాన్ని వారు క్రిందకు లాగుచున్నారని వారికి తెలియదు. వారు మార్పు చెంది ఉండవచ్చు, కానీ దేవుని ప్రేమతో నిండిన స్థలమును వారు పాడు చేస్తారు. యోనా ఏలియా యొక్క సహకారిగా ఉండలేడు. ఏలియా నినివే వెళ్ళుచున్నట్లయితే యోనా దానికి వ్యతిరేక దిశగా పరిగెత్తవచ్చు. దేవుని కొరకు సిద్ధపరచబడిన స్థలముల యొక్క ప్రేమ మరియు పరిశుద్ధ వాతావరణాన్ని నీవు కాపాడవలసి ఉన్నావు. నిన్ను నీవు సిద్ధపరచుకుని రావలసి ఉన్నావు. యూదా వెళ్ళిపోయినప్పుడు శిష్యులకు అది గొప్ప స్వేచ్ఛగా ఉన్నది. యేసు యొక్క అభిషేకం కొరకు పేతురు సంతోషించినప్పుడు యూదా మాత్రం విచారపడ్డాడు. ఒకడు ప్రేమతో నిండి ఉన్నాడు, మరి ఒకడు డబ్బుకైనా సంపూర్ణ తలంపుతో ఉన్నాడు. అతడు ఎల్లప్పుడూ డబ్బును గూర్చి మాత్రమే ఆలోచించే మనిషి. అతడు సాతానునకు చెందినవాడు. మార్పు చెందిన మన వారిలో చాలా మందిలో ప్రేమ లేదు. మనము దేవుని ప్రేమ గలవారమైతే ఆయన పనిని ఎలా వ్యాపింపచేయాలని ఆలోచిస్తాము. దేవుని ప్రేమ పాపుల యొక్క రక్షణ గూర్చి ఆలోచించును. ఆ కుటుంబానికి నేనెట్లు సహాయం చేయాలి? అది దేవుని చిత్తమైనట్లయితే సహాయమునకైన ధనము వచ్చును. దేవుని ప్రేమను జ్ఞాపకం ఉంచుకో. అది ఒక సృజనాత్మక శక్తి గలది. అది దానికది వ్యయపరుచుకొనును. క్రీస్తు తన శిష్యులకు ఆ ప్రేమను గూర్చి చెప్పుచున్నాడు. నీవు దేవుని ప్రేమను కలిగి ఉన్నావా? సువార్త వ్యాపించాలి అనే ఆలోచన నీవు కలిగి ఉన్నావా? నీవు ఆ కోరిక కలిగి ఉండకపోతే దేవుని ప్రేమను నీవు కలిగి ఉండవు. దేవుని పిల్లలు దేన్నైనా ఇచ్చుటకు సిద్ధంగా ఉంటారు. నీవు ఒక బంధువు గృహానికి వెళ్ళినప్పుడు వారి సంపదలను గూర్చి ఆలోచించవు గాని వారి పట్ల శ్రద్ధ కలిగి ఉంటావు. అయ్యో, ఈ ఇంటిలో దేవుని భయం లేదే, కుటుంబ ప్రార్థన లేదే అని నీవు ఒక మూలకు వెళ్ళి విలపిస్తావు. దేవా, ఈ గృహము నాశనమవుచున్నది, దయతో వీరిని రక్షించుము అని ప్రార్థిస్తావు. అది నిజమైన ప్రేమ. యేసు లాజర్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన స్వీకరించుటకు చాలినంత విశ్వాసం అక్కడ ఉన్నది. ఆయన ఆ సహోదరుల్లో ఒకరిని గద్దించి దేవుని వాక్యాన్ని ఆమెకిచ్చినప్పుడు విశ్వాసం వృద్ధి చెందింది మరియు అది ప్రేమగా మారింది. వారు దేవుని ప్రేమలో నివసించారు. ప్రేమ మరణాన్ని రద్దు చేయును. నీవు ఆయన ప్రేమలో నిలిచి ఉన్నట్లయితే నీవు మరణాన్ని రద్దు చేస్తావు. నీవు ఆత్మీయ మరణమును ముందుగా గమనిస్తావు. యోహాను సువార్త 14వ అధ్యాయము 21-23 వచనాలు నీలోను మరియు నీ ఇంటిలోను నివసించాలని దేవుని కోరిక.
నీవు స్థలాన్ని సిద్ధపరుస్తావా? ఆయన నీతో నివసించాలని ఎందుకు కోరుచున్నాడు? నీవు ఆయన శక్తిని ఆయనతో కలిసి పంచుకొనుటకై ఆయన నిన్ను తన కొరకు సృష్టించాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 20-21 వచనం ప్రకారము మనము క్రీస్తులో, క్రీస్తు దేవునిలో ఉన్నట్లయితే మనమందరము ఒక్కటే. దేవుడు ఆ ఐక్యతను కోరుచున్నాడు. నీవు ఆయన ప్రేమలో వర్ధిల్లుచున్నావా? నీ పిల్లలు సంతోషంగా ఉండాలని కోరుచున్నావా? నీవు సంతోషంగా లేనట్లయితే వారెలా సంతోషంగా ఉండగలరు? ఆయన గూర్చి నీవు సిగ్గుపడినట్లయితే నీవు అవసరతలో ఉన్నప్పుడు నిన్ను గూర్చి దేవుడు సిగ్గుపడును. దేవుడు నీకు సహాయం చేస్తాడు అనే దాన్ని నీ హృదయం సులువుగా నమ్మదు. విశ్వాసంతో దేవునికి మొరపెట్టగలవా? నీ విశ్వాసంలో వృద్ధి చెందాలని కోరుచున్నావా? నా ఆజ్ఞలకు విధేయుడుగా ఉండుము. ఆయన లాజర్ సమాధి ముందు నిలుచున్నప్పుడు యేసు ఆ ప్రేమలో నివసించాడు. నీవు పరలోకపు ప్రతినిధివి అని గుర్తుంచుకో. నీ మాటల్లో బలమైన శక్తి ఉన్నది. నీ స్పర్శ మంత్రం వలె పనిచేయును. నీవు ఆ ప్రేమలో వృద్ధి చెందినప్పుడు దీవెనల పరిధి పెరుగును. నీవు ఒక బలమైన వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. నీవు ఆయనకు సమానునిగా ఉండాలని దేవుని ప్రేమ కోరుచున్నది. నీవు దేవుని యొక్క కుమార్తెవు. నీవు కేవలము ఆ స్థితిని ఆశించటం మాత్రమే కాదు, నీవు దాన్ని అంగీకరించవలసి ఉన్నావు. నీవు దేవుని కొరకు చేయబడినావు. నీ శరీరము దేవుని ప్రేమ కొరకు చేయబడింది. నీ ప్రేమ ఆయనలో నివసించాలని ఆయన కోరుచున్నాడు.